హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ Lunch, dinner, breakfast వచ్చేసానండి. ఈరోజు dinner కోసం అయితే పచ్చడి చేశాను. ఈ పచ్చడి కంది పచ్చడి, దీంతో పాటు చిప్సులు నెయ్యి కూడా వేసుకొని ఎంజాయ్ చేశానన్నమాట. మీలో ఎంతమందికి పచ్చడి అంటే ఇష్టమో, ఈ పక్కన ఇలా సైడ్ కాంబినేషన్స్ పెట్టుకొని తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. నా channel food varieties by Jaanu అండి. మీకు నా ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా నేను వంటల వీడియోసే మ్యాక్సిమం ఫుడ్ వీడియోసే పెడతాను నా ఛానల్లో. మీకు ఇవన్నీ నచ్చినట్లయితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పిల్లల లంచ్ కోసము పులిహోర చేశాను, పిల్లల లంచ్ కోసము. ఇంకా బ్రేక్ఫాస్ట్లో అయితే మ్యాక్సిమం నేను ఇప్పీ నూడిల్స్ మంత్లీ ట్వైస్ అలా చేస్తూ ఉంటాను, వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది కాబట్టి. అందులో నాకు టైం లేనప్పుడు కూడా చేస్తూ ఉంటాను. పాలు కూడా కాగపెట్టేస్తున్నాను ఇప్పుడే బ్రేక్ఫాస్ట్తో పాటే. ఇంకా వాళ్ళకి పప్పు చిప్స్ చేశాను పప్పులో కోసము, పప్పు కూడా ఉంది. ఇదిగోండి, నూడిల్స్లోకి ఉల్లిపాయలు అనమాట. ఇది నైట్ డిన్నర్లోకి చపాతి, ఇది లివర్ ఫ్రై అనమాట, mutton liver fry. Full videos ఉన్నాయి నా ఛానల్లో, ఒక్కసారి చూసి ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఇదేమో చికెన్ కర్రీ, ఇంకా ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్ అన్నమాట. ఇంకా తోడేసిన పెరుగు, ఇంట్లోనే తోడు వేసుకుంటాను పెరుగు అయితే, ఎప్పుడు బయట నుంచి చాలా తక్కువ శాతం మేము తెచ్చుకోవడం. డైలీ పాలు పోయించుకొని తోడు వేసుకొని దానిలో మీగడ కూడా వస్తుంది, దాంతో నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మేము బయట కొనము నెయ్యినైతే, నాకు అలవాటు అనమాట. మా అమ్మ దగ్గర చూసి అప్పటి నుంచి నేను నెయ్యి మాత్రం మ్యాక్సిమం ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. స్వీట్స్లో అయినా ఇంకా ఏ కొన్ని రెసిపీస్లో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కదా, పచ్చళ్ళు, కారం పొడిలో దేంట్లో తిన్నా సూపర్ హిట్గా ఉంటుంది కదా. ఇంట్లోనే హెల్దీ ఫుడ్ రెడీ చేసుకోండి. అన్ని రకాల ఫుడ్ వెరైటీస్ ఉన్నాయి నా ఛానల్లో, ఒక్కసారి చూసి ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి, లంచ్లో పిల్లలకి లంచ్కి వైట్ రైస్, ఆకుకూర పప్పు. ఇదేమో ఈరోజు చుక్క కూర పాలకూర కలిపి చేసిన పప్పు అన్నమాట. నేను వీక్లీ ట్వైస్ ఆకుకూరలు కూడా వాడతానండి. ఇదేమో స్నాక్స్ కోసము మసాలా ప్రిపేర్ చేశాను.
అటుకుల బజ్జీ మసాలా పెరుగు వేసి చేశాను. ఈ మధ్య చాలామంది తింటున్నారు కదా, ఈ వీడియో కూడా నేను ఈరోజే అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియో చూడండి, ఛానల్లో ఉంది. ఇదిగోండి బజ్జీ కూడా చేశాను, పెరుగు బజ్జీ. అది కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, స్ట్రీట్ స్టైల్ ఫుడ్ అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇంకా నెక్స్ట్ ఏమో ఇది సేమియా గులాబ్ జాము. మా అబ్బాయి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ కోసము పుదీనా రైస్, సేమియా గులాబ్ జామ్ స్వీట్ అనమాట. ఇది పుదీనా రైస్. నెక్స్ట్ కర్రీ ఏమో పన్నీర్ గుత్తొంకాయ పన్నీర్ కర్రీ చేశాను, రెండు మిక్స్ చేశాను అనమాట. ఈ కర్రీ కూడా ఫుల్ వీడియో ఉంది, చూసుకోండి ఫ్రెండ్స్, నా ఛానల్లో చూసి ట్రై చేయండి. ఇదిగోండి లంచ్ కోసం సండే అనమాట ఇది. లంచ్లో వైట్ రైస్, మిగిలిన అన్నము, పెరుగు, చికెన్ కర్రీ. ఇదిగోండి ప్లేటింగ్ వీడియో. నా ఛానల్ ప్లేటింగ్ వీడియో పెట్టకపోతే అసలు నాకు మనసు బాగోదు. ప్లేటింగ్ వీడియో చాలామంది ఇష్టంగా చూస్తారు కదా. నేను తినే విధానం మీకు నచ్చినట్లయితే పాజిటివ్ కామెంట్స్ పెట్టండి, ఒకవేళ నచ్చకపోతే అసలు కామెంట్సే పెట్టకండి. నా కర్రీ అయితే సూపర్గా వచ్చింది చూడండి, వేడి వేడిగా పొగలొస్తూ అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకున్న చికెన్, వేడి వేడి రైస్, చికెన్ కర్రీ తింటే తినడం ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్స్లో పెట్టండి. సూపర్ కాంబినేషన్ కదా. అప్పటికప్పుడు వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ చలికాలం అయితే ఇష్టంగా తింటాము, వేడిగా ఉండే ఫుడ్సే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం కదా. ఇదిగోండి నచ్చిందా? పక్క రోజు ఇంకా పక్క రోజుకి వెళ్ళిపోదాము. పిల్లలకేమో అట్టు, గుడ్డట్టు, ఆమ్లెట్స్ అలా వేసి పెట్టాను. ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఒక్క ఆమ్లెట్ వేసుకుంటున్నాను, హాఫ్ బాయిల్ లాగా వేసేసుకొని ఒక అట్టు వేసుకొని ఎంజాయ్ చేస్తాను. వాళ్ళు వెళ్ళాకే కదా మనం మ్యాక్సిమం పనులన్నీ పూర్తి చేసుకొని బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటాము. ముందే తినడానికి మనకి టైం కుదరదు కాబట్టి వాళ్ళు వెళ్ళాక ప్రశాంతంగా పనులన్నీ ముగించుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము హెల్తీగా తీసుకోండి ఆడవాళ్ళు. ఇంకా మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా జాగ్రత్తగా. ఇదిగోండి ఒక అట్టు, ఒక ఆమ్లెట్ అనమాట. నెక్స్ట్ ఏమో ఇది మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నము, మధ్యాహ్నం కాదు, ఇదేమో గుడ్డు, క్యాప్సికము, ఆలు, వంకాయ, దోసకాయ ఇన్ని వేసి కర్రీ చేశాను. అది కూడా అప్లోడ్ చేస్తాను ఛానల్లో. ఇంకా పెరుగు మాత్రం కంపల్సరీ ఉండాలండి మా వాళ్ళకి, నాకు. ఇదిగోండి ప్లేటింగ్ వీడియో. ఈ కర్రీ అయితే మీరు ఇన్ని రకాలు వేసి చేశారా అనుకోవద్దు, టేస్ట్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. నేను రెండు పూటలకని చేశాను, కానీ ఒకే పూటలో ఖాళీ అయిపోయిందనమాట. టేస్ట్ బాగుంది. ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేశాను. మీకు చాలామంది తినని వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఈ కర్రీ ఇలా చేసుకోండి, నేను ఫుల్ వీడియో పెడతాను. ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ తినేంత బాగుంటుంది. ఏమేమి వేసానంటే వంకాయ, క్యాప్సికము, బంగాళదుంప, ఎగ్గు, దోసకాయ, టొమాటో కర్రీ అన్నమాట. ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకున్నాను. మా వారు ఫ్రెష్గా తెచ్చిన వెజిటేబుల్స్లో ఒక్కొక్కటిగా తీసుకొని చేశాను. ఫ్రెష్గా ఉంటే వండుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా బాగా వస్తుంది కదా మనకి. ఎగ్ కూడా తింటూ ఉండండి, హెల్దీ ఫుడ్ కాబట్టి. నచ్చిందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, సంతోషంగా ఉండండి. నైట్ డిన్నర్లోకి చూడండి, ఇదేమో సొరకాయ టొమాటో పచ్చడి అనమాట. ఇది క్యాప్సికమ్ బంగాళదుంప ఫ్రై, ఇదేమో rice, white rice. Next afternoon మిగిలిన కర్రీ ఇది, ఇది ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్. ఇంకా పెరుగు చెప్పాను కదా కంపల్సరీ ఉండాలని చెప్పి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసమేమో దిబ్బ రొట్టె చేశాను. దిబ్బ రొట్టె వీడియో కూడా చాలా ఉన్నాయి నా ఛానల్లో, ఫుల్ వీడియోస్ చూసుకోండి. ఇంకా పిల్లల లంచ్ కోసం మ్యాక్సిమం పప్పు చారులే ఇష్టపడతారు, అందుకే వాళ్ళ కోసం ఎక్కువగా పప్పు చేస్తూ ఉంటాను అన్నమాట. పప్పు, పచ్చిమిర్చి పప్పు, ఇంకా రైస్, వైట్ రైస్. దానిలోకి ఇదేమో నా బ్రేక్ఫాస్ట్ అనమాట. నేను ఇలా ఆవిరితో ఉడికించేసుకున్నాను ఆయి కుడుము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.